హాయ్ అండి, welcome back to our channel. ఏంటో అండి మన bad luck అలా ఉంటుంది. నేనైతే క్రాప్ లోన్ తీసుకొని ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు నాకు ఇద్దరు చిన్నపిల్లలు కావడం వల్ల చాలా ఇబ్బంది ఉండి నేను క్రాప్ లోన్ అయితే తీసుకున్నాను. అందరికి టూ ల్యాక్స్ వరకు అయితే మాఫీ అయ్యాయండి. నేనైతే తీసుకున్న కొంచెం అమౌంట్ కూడా నాది మాఫీ కాలేదు అసలు. మళ్ళీ నేను ఇయర్లీ కంపల్సరీ ఇంట్రెస్ట్ అయితే కడతాను. నాది ఉన్నది కొంచెం కూడా కాలేదు. ఇంకా దానికోసమని నిన్న మా ఏఈఓ గారు అయితే నాకు కాల్ చేశారు, ఇట్లా వచ్చి ఒక అప్లికేషన్ అయితే పెట్టాలి అని చెప్పేసి. ఇంకా నేను మార్నింగ్ లేచి పిల్లలకు లంచ్లు ప్రిపేర్ చేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా బస్సులో అయితే ఊరికైతే బయలుదేరాను. వామ్మో, ఇవి ఎక్కడి వర్షాలండి అసలు. డిండి దగ్గర అయితే వాగులు పొంగి పొర్లిపోతున్నాయి. ఇంకా నా కోసం అయితే తమ్ముడు వచ్చాడు. తమ్ముడు నేను ఇంకా ఊరికైతే వెళ్తున్నాము. నిజం చెప్తున్నా, అసలు ఊరికి వెళ్తే ఒక్క మనిషి కూడా కనపడట్లేదు, అందరు పొలం పనులకు వెళ్ళిపోయారు. ఇంకా నేను తమ్ముడు రైతు వేదిక దగ్గరికి వెళ్ళి అక్కడ ఫామ్స్ ఇచ్చేసి ఇంకా నేనైతే వచ్చేసాను. అంతే ఈ వీడియో. Please subscribe.